నమస్తే, welcome to Telugu Popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు satish madiga గారు ఉన్నారు. satish madiga గారు, SC వర్గీకరణ మీద సుప్రీంకోర్టు జడ్జిమెంట్ని మీరు స్వాగతిస్తారా?
30 సంవత్సరాల పోరాటం చేసిన వాళ్ళం మేము. స్వాగతించుకోవడం కాదు, అసలు కడుపు ఈ ఆనందాన్ని మేము పట్టలేకపోతున్నాం. ఎందుకొరకంటే ఈ దేశంలోనే అత్యున్నతమైన న్యాయస్థానం సుప్రీంకోర్టు 7 జడ్జిలతో ఇచ్చిన తీర్పు. గతంలో ఈ మా జడ్జిమెంట్ వర్గీకరణ జడ్జిమెంట్ కన్నా ముందు రామాలయం బాబరీ మసీదు మీద జడ్జిమెంట్ ఇచ్చింది. అయితే ఆ జడ్జిమెంట్ను హిందూ సంఘాలు ప్లస్ ముస్లిం సంఘాలు కూడా స్వాగతించినాయి, సైలెంట్గా ఉన్నాయి. ఆ తర్వాత మళ్ళీ నెక్స్ట్ వచ్చింది 7 జడ్జిమెంట్తోనే ఈ వర్గీకరణ అంశం. అయితే దీంట్లో ఏ వర్గానికి మాల వర్గం జనాభా ఎక్కువ ఉంటే మాల వర్గానికి అవకాశాలు, మాదిగలు ఎక్కువ ఉంటే మాదిగలు ఎక్కువ. అంటే జనాభా నిష్పత్తి ప్రకారం ఎవరికి దక్కే ఫలాలను వాళ్ళకి దక్కించాలన్నదే మా యొక్క మొట్టమొదటి నుంచి ఉన్న డిమాండు. ఆ డిమాండ్ను 7 జడ్జీలు అర్థం చేసుకొని ఒక చారిత్రాత్మకమైన తీర్పు ఇచ్చిండ్రు. SC reservation ఉపకులాలకు కూడా అందియాలని చెప్పేసి అనేదే అంబేద్కర్ కాంక్ష కూడా కనుక చిట్ట చివరి వాడికి రిజర్వేషన్ ఫలాలు అందాలనేదే అంబేద్కర్ గారి యొక్క సిద్ధాంతం కనుక ఆ సిద్ధాంతాన్ని భారత రాజ్యాంగం అమల్లో పెడుతూ అదే రకంగా సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం అనేది చాలా హర్షించదగ్గ విషయం. ఇది సామాజిక వర్గాలకు, వెనుకబడ్డ వర్గాలకు, దళిత వర్గాలకు చాలా పండుగ దినం అని చెప్పేసి అని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఓకే, ఇప్పుడు రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు గమనిస్తున్నారు, ఎట్లా అనిపిస్తుంది? ఇప్పుడు సీఎం అమెరికా పర్యటన ఏం చెప్తారు?
సీఎం పర్యటన ఇప్పుడు వాస్తవానికి ఈరోజు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మొదటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉన్నారు. 10 సంవత్సరాలు ఆయన చేతనైన డెవలప్మెంట్ ఆయన చేయడం జరిగింది. ఇప్పుడు రెండవసారి ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ పార్టీలో అయితే ఆధ్వర్యంలో ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడిందో ముఖ్యమంత్రి గారు యువకులు కేసీఆర్ గారు చేసిన అభివృద్ధితో పాటుగా దాన్ని ఇంకా వేగాంతంగా స్పీడ్గా పనిచేయడం కోసం ముందుకు తీసుకొని పోతున్నాడు. ఇప్పుడు దాదాపు 31,000 కోట్ల రూపాయల నిధులను కూడా ఫ్యాక్టరీస్ ఇక్కడ తీసుకొస్తున్న పరిస్థితులు కూడా ఈరోజు మనం చూస్తున్నాం. మీడియా పరంగా కూడా
ఎట్లా ఉంది? మొత్తం పెట్టుబడులు వస్తున్నాయి రాష్ట్రానికి.
పెట్టుబడులు వస్తున్నాయి. దౌర్భాగ్యం ఏంటంటే గతంలో ప్రభుత్వము 16,000 కోట్ల మిగులు బడ్జెట్తో రాష్ట్రం ఏర్పడితే 7.5 లక్షల కోట్ల రూపాయల అప్పు అయింది తెలంగాణలో. ఈ అప్పుడు ఆ అప్పుకు వడ్డీలు కట్టాలా, కిస్తులు కట్టాలా, మళ్ళీ రాష్ట్ర అభివృద్ధిని చేసుకోవాలా, ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసుకోవాలా, రైతులకు రుణమాఫీ రేపు 15తో అయిపోతుంది. కనుక వీటన్నిటిని చేసుకుంటూనే మళ్ళీ నెల నెల వడ్డీలు కట్టాల్సిందే. దాదాపు 60,000 కోట్ల రూపాయల దాకా ఈ వడ్డీల కథనే ఉంది.
ఓకే,
కష్టసాధ్యంగా ఉంది వ్యవహారం.
ఏంటి ఇప్పుడు రేపు రౌండ్ టేబుల్ సమావేశం దేని మీద? రౌండ్ టేబుల్ సమావేశం దేని మీద?
రౌండ్ టేబుల్ సమావేశం SC వర్గీకరణ ఏదైతే సుప్రీంకోర్టు తీర్పిచ్చిందో ఆ తీర్పు ప్రకారము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో నేను వెంటనే 29 రాష్ట్రాల్లో మొట్టమొదట తెలంగాణ రాష్ట్రమే ఎస్సీ వర్గీకరణ చేస్తాను అని చెప్పేసి అని చెప్పడం జరిగింది. కనుక దాని త్వరగతిన స్పీడ్గా కార్యాచరణ తీసుకోవాలని ప్రస్తుతం మన రాష్ట్రంలో నియామకం జరుగుతున్న గ్రూప్ 1A కానీ గ్రూప్ 2A కానీ డిఎస్సి ఉద్యోగాల్లో ఎస్సీ వర్గీకరణను అమలయ్యేటట్టుగా వెంటనే ఆర్డినెన్స్ తీసుకొని రావడం కోసం మేము రౌండ్ టేబుల్స్ అన్ని రాజకీయ పార్టీలతోన, అదే రకంగా అన్ని ప్రజా సంఘాలు, ప్రొఫెసర్స్, మేధావులు, కుల సంఘాలు, మాదిగ సంఘాలు అన్నింటిని కూడా రేపు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో 11 గంటలకు నిర్వహిస్తున్నాం. దాంట్లో మొట్టమొదట తెలంగాణ రాష్ట్ర సమితి, తెలంగాణ రాష్ట్రం అనే దానికి ఒక సింబాలిక్గా ఉన్నది కనుక మొట్టమొదట ఇక్కడనే మేము ఈ యొక్క ఆహ్వాన పత్రాన్ని ఇచ్చి వెళ్తున్నాం.
ఇప్పుడు మీరు ఏ పార్టీతో అనుబంధంగా ఉన్నారు?
కాంగ్రెస్, ఎస్, కాంగ్రెస్ పార్టీలో ఉన్నా నేను, కాంగ్రెస్ పార్టీలో అధికార ప్రతినిధిగా ఉన్నా, ఒకవైపు తెలంగాణ మాదిగ దండోరాన్ని కూడా వ్యవస్థాపక అధ్యక్షునిగా మరియు ఎంఆర్పిఎస్ ఫౌండర్ జనరల్ సెక్రటరీగా నేను ఈ ఉద్యమాన్ని నడిపిస్తాను.
కాంగ్రెస్ పార్టీతో అనుబంధంగా ఉన్నారా? ఓకే. బీఆర్ఎస్ భవన్కి వచ్చి ఎవరు ఆహ్వానించారు?
నేను ఇప్పుడు ఆఫీసు సెక్రటరీగా పెద్దలు మాజీ రాజ్యసభ సభ్యులు రావుల చంద్రశేఖర రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇవ్వడం జరిగింది. మరియు మహబూబ్ నగర్ మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారు, మరియు SC corporation SC ST commission చైర్మన్గా పనిచేసిన శ్రీ ఎర్రోళ్ల శ్రీనివాస్ గారిని, ఇంకా ఈ పార్టీ తరపు నుంచి నేను కేసీఆర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నా, కేటీఆర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నా.
ఎర్రోళ్ల శ్రీనివాస్.
కేసీఆర్ గారు కొంత అనారోగ్యంగా ఉన్నారు కనుక కేటీఆర్ గారు ఖచ్చితంగా ఈ సమావేశానికి రావాలని, ఎందుకంటే మీరు అసెంబ్లీ నడిపిస్తున్నప్పుడు మీ ప్రభుత్వంలో మొట్టమొదటి అసెంబ్లీ తీర్మానం చేశారు మీరు వర్గీకరణకు అనుకూలంగా, కనుక కేటీఆర్ గారు వస్తే బాగుంటుందని చెప్పేసి అని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
నిజంగా తెలంగాణ రాష్ట్రానికి పెట్టుబడులు వస్తాయా? వస్తున్నాయా?
ఖచ్చితంగా వస్తాయి. విత్ వేట్ అండ్ సీ. వచ్చింది కూడా ఎన్ని రోజులు, ఒక 7, అది తప్పులు.
మొత్తం బోగస్ కంపెనీలు అంటున్నారు కదా.
అవన్నీ బోగస్ కంపెనీలు అయితే రేపు పెట్టుబడులు వస్తాయి, కనపడతాయి కదా. ఇప్పుడు దాచిపోయి అద్దం ఆన్నే ఉంది, మనుషులు ఆన్నే ఉన్నారు, కంపెనీలు ఆన్నే ఉన్నాయి, తెలుస్తాయి కదా పక్క. దాని గురించి మనం మాట్లాడడం ఎందుకు?
ఫేక్ కంపెనీలు అంటున్నారు.
ఫేక్ కంపెనీలు అని మనం ఎందుకంటాం? దాన్ని మనం అననికే వీల్లేదు. ఖచ్చితంగా పోయింది ముఖ్యమంత్రి, పత్రాలు ఉంటాయి, కంపెనీలకు ల్యాండ్స్ ఇస్తారు, అవి పెడతారు, వాటి అన్ని చూస్తాం కదా. దాని గురించి మనం కామెంట్ ఎందుకు? ఇక తినముందు రుచులు ఎందుకు?
Right, thank you. Right.